ఆరవ తరగతి సోషల్ థర్డ్ చాప్టర్ థర్డ్ అధ్యాయం మూడో మొదటి భాగం భూస్వరూపాలు. భూస్వరూపాలు ఇది చాలా ఇంపార్టెంట్. మనం నివసిస్తున్న భూమి సమతలంగా కానీ ఏకరీతిగా కానీ లేదు, అనేక రూపాలతో ఎత్తు పల్లాలుగా ఉంది. కొన్ని చోట్ల ఉన్నతి చెందిన పర్వతాలు కొండలుగా అత్యధిక వాలుతో, మరికొన్ని చోట్ల విశాలమైన పల్ల ప్రదేశాలుగా ఉండి మీరు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ప్రయాణం చేస్తే వాటి మధ్య ఎత్తులో అంతరాన్ని గమనిస్తారు. వీటిని ఒక ప్రాంతం యొక్క భూ నైసర్గిక స్వరూపం అని అంటాం. భూస్వరూపాలుగా ముఖ్యంగా మూడు రకాలు. అవి ఒకటి పర్వతాలు, పీఠభూములు, మైదానాలు. మీరు అనేక కొండలను లేదా పర్వత శ్రేణులను చూసే ఉంటారు. పర్వతాలు అత్యధిక ఎత్తులను వాలులను కలిగి ఉండి కలిగి వాటిపైన అతి తక్కువ సమ ఉపరితల ఉపరితలాన్ని కలిగి ఉండటాన్ని గమనిస్తారు. భారతదేశ పటంలో హిమాలయాలు, ఆరావళి, వింధ్య, సాత్పుర పర్వతాలను పరిశీలించండి. ఇవి మన దేశంలో ముఖ్యమైన పర్వత శ్రేణులు. మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల, పెద్దపల్లి, వికారాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, భద్రాద్రి మరియు జయశంకర్ జిల్లాలు చెల్లా చెదురుగా విస్తరించి ఉన్న కొండలు వరుసలు అక్కడక్కడ మనం చూడవచ్చు. ఇవి ఆదిలాబాద్, నిర్మల్లోని సాత్మాలా కొండలు, ఆదిలాబాద్ నిర్మల్లోని సాత్మాలా కొండలు, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలులోని బాలాఘాట్ శ్రేణులు, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలులోని బాలాఘాట్ శ్రేణులు, వికారాబాద్లో ఉన్నటువంటి అనంతగిరి కొండలు, పెద్దపల్లి, జయశంకర్ జిల్లాలో ఉన్నటువంటి కందికల్ కొండలు, అలాగే జగిత్యాల జిల్లాలోని రాఖీ కొండలు, వీటిని మనం పరిశీలించవచ్చు. ఇవి చాలా ఇంపార్టెంట్. పీఠభూములు అనేవి ఎత్తైన ప్రదేశాలు. ఇవి విశాలమైన ఉపరితలాన్ని కలిగి ఉంటాయి. వాటి నడుమ అక్కడక్కడ కొండలు ఉంటాయి. పీఠభూములు పర్వతాల కంటే పర్వతాల వలె కాకుండా స్వల్ప అసమాన ఎత్తులను, పల్లాలను కలిగి ఉంటాయి. భారతదేశంలో అతిపెద్ద పీఠభూమి ఏంటంటే దక్కన్ పీఠభూమి. ఇంపార్టెంట్. అతిపెద్ద పీఠభూమి దక్కన్ పీఠభూమి. భారతదేశంలోని దక్కన్ పీఠభూమికి పశ్చిమం వైపున ఎత్తైన వాలుతో కూడిన ప్రాంతాన్నే పశ్చిమ కనుమలు అని పిలుస్తారు. భారతదేశంలో దక్కన్ పీఠభూమికి పశ్చిమం వైపున ఎత్తైన వాలుతో కూడిన ప్రాంతాన్ని పశ్చిమ కనుమలు అని పిలుస్తారు. తెలంగాణలోని అధిక ప్రాంతం దక్కన్ పీఠభూమిలో ఉండటం వలన ఈ ప్రాంతాన్ని తెలంగాణ పీఠభూమి అని అంటారు. ఇది ఎటువైపు ఉందంటే తూర్పునకు వాలి ఉంది. తూర్పునకు వాలి ఉంది కాబట్టి మనకు వర్షాలన్నీ వర్షాలతోని నదులన్నీ ఇటువైపు వస్తూ ఉంటాయి. మరోవైపు మైదానాలు అనేవి సున్నితమైన వాలు కలిగి సమతల విశాల ప్రాంతాలు, పెద్ద నదులు మేట వేసిన ఒండ్రుతో ఈ ప్రాంతాలు ఏర్పడతాయి. సింధు మరియు దాని ఉపనదులు పంజాబ్ మైదానాన్ని ఏర్పరిచాయి. చాలా ఇంపార్టెంట్. సింధు మరియు దాని ఉపనదులు పంజాబ్ మైదానాన్ని ఏర్పరిచాయి. గంగా నది ఉత్తరప్రదేశ్, బీహార్ మరియు బెంగాల్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తూ గంగా మైదానాన్ని ఏర్పరించింది. గంగా నది ఏం చేసిందంటే ఉత్తరప్రదేశ్, బీహార్ మరియు బెంగాల్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తూ గంగా మైదానాన్ని ఏర్పరిచింది. ఈ రెండు విశాల మైదానాలు కలిపి గంగా సింధు మైదానం అని పిలుస్తారు. తూర్పు తీర మైదానం భారతదేశపు తూర్పు దిక్కున బంగాళాఖాత తీరానికి ఆనుకుని ఉన్నది. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా మరియు పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో అధిక ప్రాంతం తూర్పు తీర ప్రా మైదానానికి వస్తుంది. భారతదేశానికి పశ్చిమాన పశ్చిమ తీర మైదానం ఉంది. ఏ రాష్ట్రాల గుండా వీటి కిందికి వస్తాయో కనుక్కోండి. ఇది పీఠభూమి. ఇది ఏంటంటే పీఠభూమి. పీఠభూమి.
భూమి ఇక్కడ మనం ఆల్రెడీ పట మైదానం ప్రాంతం మనం గమనించినట్లయితే భూమి ఉపరితల భూమి ఉపరితల స్వరూపాలైనటువంటి పర్వతాలు, పీఠభూములు, మైదానాలు మొదలైన వాటిని నైసర్గిక స్వరూపాలు అంటాము. భూమి ఉపరితలం పైన ఉన్నటువంటి పర్వతాలు, పీఠభూములు, మైదానాలు మొదలైన వాటిని నైసర్గిక స్వరూపాలు అంటాం. తెలంగాణ రాష్ట్రం వివిధ నైసర్గిక స్వరూపాలను కలిగి ఉంది. థర్టీ ఫైవ్ పేజీలో ఇచ్చిన పటం వన్ చూడండి. మన రాష్ట్రంలో పశ్చిమాన ఎగువ తెలంగాణ పీఠభూమి ఉంది. పశ్చిమాన ఏముంటుందంటే ఎగువ తెలంగాణ పీఠభూమి ఉంది. గోదావరి, కృష్ణా నదులు ఈ పుట ఈ పీఠభూమి గుండా తూర్పు వైపుకు ప్రవహిస్తున్నాయి. మిగిలిన ప్రాంతాన్ని దిగువ తెలంగాణ పీఠభూమి అంటారు. ఇది కూడా తూర్పు వైపుకు వాలి ఉంది. జంట నగరాలైన హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలు, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ పట్టణాలు ఎగువ తెలంగాణ పీఠభూమిలో ఉండగా వరంగల్, కరీంనగర్ పట్టణ దిగువ తెలంగాణ పీఠభూమికి వస్తాయి. భూస్వరూపాల గురించి మనం మరియు ఇక్కడ ప్రజల జీవన విధానం ఏ విధంగా ఉందో తర్వాత అధ్యాయంలో తెలుసుకుందాం. ఇక్కడ తెలంగాణలో ఇచ్చిన కొండలు, మైదానాలు, పీఠభూమి చిత్రాన్ని పరిశీలించి మీ ప్రాంతం వీటిలో దేన్నైనా పోలుస్తుందో తెలపండి. తెలంగాణ పటాన్ని పరిశీలించి ఈ క్రింద ఇచ్చిన పట్టాల్లో ఎగువ, దిగువ తెలంగాణ పటాలు, పీఠభూములు ఏమేమి ఉన్నాయో గుర్తించండి. ముఖ్యంగా ఇక్కడ చిత్రం గమనించినట్లయితే మనకి ఇక్కడ మహారాష్ట్ర, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ పక్కన ఉన్నటువంటి రాష్ట్రాలు. ఇక్కడ సాత్మాల ఆదిలాబాద్ జిల్లాలో ఉంది. నిర్మల్, నిర్మల్ కొండలు, ఇక్కడ గోదావరి, ఇక్కడ కందికల్ కొండలు, అలాగే దేవర కొండలు, రాఖీ కొండలు, జగిత్యాల, అనంతగిరి, వికారాబాద్, కృష్ణా తుంగభద్ర నది ఇక్కడ నుంచి ప్రవహిస్తుంది ఆల్రెడీ. ఇక్కడ ఇది ఏంటంటే దిగువ తెలంగాణ, ఇది దిగువ తెలంగాణ పీఠభూమి, దిగువ తెలంగాణ పీఠభూమి, ఇది ఎగువ తెలంగాణ, ఎగువ తెలంగాణ పీఠభూమి, తెలంగాణ పీఠభూమి. ఇది జిల్లాల సరిహద్దు, రాష్ట్ర సరిహద్దు. ఇక్కడ కొన్న బ్లాక్ కలర్ ఉన్నటువంటి రాష్ట్ర సరిహద్దు. ఇవి కొండలు, పెద్ద నదులు, ఇవన్నీ కూడా నదులు. భువనగిరి, భద్రాచలం, సిద్దిపేట, మంథని, మంచిర్యాల, షాద్నగర్, సిరిసిల్ల, చెన్నూరు, కామారెడ్డి, వికారాబాద్. అనంతగిరి కొండలు, దేవగిరి కొండలు, దేవరకోట కొండలు, నిర్మల్ కొండలు, సిరినాపల్లి కొండలు ఏ జిల్లాలో ఉన్నాయి? అనంతగిరి, దేవరకొండ, నిర్మల్. ఇక్కడ దేవరకొండ దేవరకొండ కొండలు, మిగతా రకాలుగా కొండలు, నిర్మల్ కొండలు, ఇవన్నీ. డెల్టా మన రాష్ట్రంలో ప్రవహించే నదుల్లో గోదావరి, కృష్ణ అనే రెండు నదులు ముఖ్యమైనవి. ఈ నదులు పశ్చిమ కనుమల నుంచి ప్రవహిస్తున్నాయి. గోదావరి నది నిర్మల్ జిల్లా బాసర వద్ద మన రాష్ట్రంలోకి ప్రవేశిస్తుంది. గోదావరి, కృష్ణా నదులు తెలంగాణ పీఠభూమిలోని అనేక చిన్న చిన్న నదులు తమతో కలుపుకొని పెద్ద డెల్టా ప్రాంతాన్ని పెద్ద డెల్టా ప్రాంతాన్ని ఏర్పరిచి చివరకు బంగాళాఖాతంలో కలిసిపోతాయి. ఈ రకంగా తూర్పు తీర మైదానంలో ఏర్పడిన రెండు త్రిభుజాకార డెల్టా ప్రాంతాలను పరిశీలించండి. త్రిభుజాకార చిత్రం మూడు నాలుగు మనం గమనించినట్లయితే సముద్రంలో కలిసే ముందు నది అనేక చిన్న చిన్న పాయలుగా విడిపోతుంది. ఈ పాయల మధ్య భాగంలో ఇసుక, మెత్తటి మట్టి మేటలుగా ఏర్పడి డెల్టాలుగా ఏర్పడుతుంది. సాధారణంగా ఇవి త్రిభుజాకారంగా ఏర్పడతాయి. ప్రతి సంవత్సరం ఈ నదుల వరద నీరుతో కొట్టుకొని వచ్చే ఓండ్రు, హ్యూమస్ అంటే ఆకులు, చెట్లు మొదలైన కుళ్ళిపోగా ఏర్పడింది హోండ్రు. ఓండ్రు వరద ప్రాంతాల్లో మేటలుగా ఏర్పరిచి అందువల్ల ఇక్కడ భూములు ఎంతో సారవంతంగా ఉంటాయి.
ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ మనం గమనించినట్లయితే కృష్ణా డెల్టా, ఇది గోదావరి డెల్టా. ఇక్కడ గోదావరి డెల్టా ఇక్కడ నుంచి ఇక్కడికి పాయలుగా చీలిపోతుంది. ఇక్కడ కూడా అంతే కృష్ణా డెల్టా. కృష్ణా గోదావరి డెల్టాలో ఉపగ్రహ ఛాయాచిత్రం. నదులకు అడ్డంగా నిర్మించిన ఆనకట్టలు డెల్టా ప్రాంతాల నేలను ఏ విధంగా ప్రభావితం చేస్తున్నాయి? భారతదేశంలో ఇంకా కొన్ని డెల్టాల పేర్లు రాయండి. కృష్ణా మరియు గోదావరి నదులు కలిసే కనీసం రెండు ఉపనదుల పేర్లు రాయండి. గోదావరి నదిపై నిర్మించిన అతిపెద్ద ఆనకట్ట ప్రాంతాన్ని గుర్తించండి. మెదక్ జిల్లాలో అతిపెద్ద ఆనకట్ట నిర్మించడం ఎందుకు సాధ్యపడదు? అలాగే ఇక్కడ మనము ఇక్కడ హిందూ మహాసముద్రం, అరేబియా మహాసముద్రం ఉన్నటువంటి ఇక్కడ పశ్చిమ కనుమలు, అలాగే ఇక్కడ తూర్పు కనుమలు, దక్కన్ పీఠభూమి అతిపెద్ద పీఠభూమి, అలాగే బంగాళాఖాతం, దక్షిణ భారతదేశపు భూస్వరూపాలు ఇవన్నీ మనం గమనించినట్లయితే కొండల ప్రాంతాలు, ఎక్కడెక్కడ కొండలు ఉన్నాయి. ఇక్కడ కొండలు ఉండడం వల్లనే మనకు నీరు ఇటువైపుగా ప్రవహిస్తూ ఉంటుంది. పీఠభూములు, మైదానాలు. ఇది ఈ చాప్టర్ యొక్క.